ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహా. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మ తీర్థయాత్రలకు బయలుదేరి వాళ్ళ ఆవిడని అడిగాడు, ఏమే నువ్వు కూడా వస్తావా తీర్థయాత్రలకి అని. ఆవిడ, నేను ఏదో ఇక్కడ పిల్లలతోటి మనవలతోటి కాలక్షేపం చేస్తానండి, అందువల్ల మీరు వెళ్ళి రండి, నేను ఇక్కడే ఉంటానంటే ఆయన బయలుదేరాడు. ఆయన అనుకున్నాడు, వయస్సు పైబడితే చూపులో మార్పు వస్తుంది, దాన్ని కాకి చూపు అంటారు. అలాంటి చూపు వస్తే యాత్రలకి వెళితే కొంచెం కష్టం, దేవుడు కనబడ విగ్రహం, ఆ దివ్యమంగళ విగ్రహాలు కనబడటం, ఆ స్పష్టంగా కనపడవు ఆ విగ్రహాలు. ఈ స్థితి ఇప్పుడు ఇంక వచ్చేస్తుంది నాకు, ఇప్పుడే ఇలా ఉన్నదంటే ముందు ముందు ఇంకా తేడా వచ్చేస్తుంది. కాబట్టి నాకు ఇప్పుడు కొంచెం ఓపిక ఉంది, ఇంకా కొంచెం నడవగలను, కొంచెం చూడగలను, చదవగలను, తినగలను. ఈ ఓపిక ఉండగానే తీర్థయాత్రలు చేయాలి. కానీ అన్ని తీర్థయాత్రలు చేయలేను. ఈ భూమండలంలో లెక్కలేనన్ని తీర్థయాత్రలు ఉన్నాయి, అవన్నీ ఎక్కడ చూడగలను? కనీసం కొన్నైనా చూస్తే బాగుంటుంది అని అనుకున్నాడు. ఆ కొన్ని ఏమిటి అని అనుకుని ఆయన చదువుకున్నాడు గనక ఆయనకి అప్పుడు ఒక శ్లోకం గుర్తొచ్చిందండి.
అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయినః అని అన్నారు. ఏడు మోక్షపురములు ఉన్నాయి. ఈ ఏడు మోక్షపురములు చూస్తే చాలు. అందులో అయోధ్య మొదటిది, రెండవది బృందావనం దగ్గర ఉన్నటువంటి మధుర, మూడవది మాయా అంటే హరిద్వారము. హరిద్వార్ అసలు పేరు మాయాపురం. విష్ణుమూర్తి వైకుంఠం నుంచి మొట్టమొదట అక్కడే అడుగు పెట్టాడు. హరికి అది ద్వారమైంది కాబట్టి వైకుంఠం నుంచి భూమి మీద అడుగు పెట్టడానికి అది ద్వారమైంది కనుక దాన్ని హరిద్వార్ అన్నారు. ఇక నాలుగవది కాశీ, అత్యంత పవిత్ర క్షేత్రం. ఐదవది కాంచి. ఆ పైన చెప్పినటువంటి సప్త మోక్షపురములలో ఇదొక్కటే దక్షిణ భారతదేశంలో తమిళనాడులో ఉన్నది. ఆరవది అవంతిక. అవంతి అంటే ప్రస్తుతం దాన్ని ఉజ్జయిని అని అంటున్నాం. ఏడవది ద్వారకా నగరం. ఈ ఏడు నగరములను మోక్ష నగరములు అని పిలుస్తారు. వీటిని సప్తపురములు అని అన్నారు. ఈ సప్తపురాలు మోక్ష మోక్షమును దాయి అంటే ఇచ్చేవి అని అర్థం. మోక్షదాయి అంటే మోక్షం ఇస్తుంది. ఏడు గనక మోక్షదాయినః అంటే మోక్షాన్ని ఇచ్చేటటువంటివి ఈ ఏడును. ఈ ఏడు చూద్దాం అని అనుకున్నాడు. అలా అనుకుని ముందుగా అయోధ్య పట్టణానికి చేరుకున్నాడు. కాలినడకన నడుచుకుంటూ దారిలో ఎన్నో చిన్న పెద్ద క్షేత్రాలన్నీ చూసుకుంటూ వచ్చాడు. సప్తమోక్షపురములు ఎక్కువగా చూడాలి అనేటటువంటి ఉద్దేశంతో దారిలో ఎక్కువసేపు ఎక్కడా ఉండకుండా అయోధ్యకు చేరుకున్నాడు. అయోధ్యలో పరమ పవిత్రమైనటువంటి సరయూ నది మహావేగంగా ప్రవహిస్తూ ఉంటుంది. మండు వేసవిలో కూడా నీరు తక్కువగా ఉన్నా సరే వడి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. అతి వేగంగా వెళుతుంది సరయూ నది. అందుకే ఈ సరయూ నది కలవడం వల్లనే గంగా నదికి వడి ఎక్కువగా ఉంటుందిట. ఆ అటువంటి ఆ సరయూ నదిలో స్నానం చేశాడు. రామచంద్రమూర్తి జననం ఇంకా అప్పటికి జరగలేదు. ఎందుకంటే ఈ శివశర్మ ఈ వృత్తాంతం అంతా కూడా, ఈ ఉపాఖ్యానం అంతా కూడా కృతయుగంలో జరిగింది. ఈ శివశర్మ కృతయుగం వాడు. ఈయన సరయూ నదిలో స్నానం చేసే సమయానికి ఇక్ష్వాకు మహారాజు గారు పరిపాలన చేస్తున్నారు అయోధ్య నగరానికి. ఆ ఇక్ష్వాకు మహారాజు గారి యొక్క పరిపాలన చూశాడు. అయోధ్య రామజననానికి ముందు కూడా అది మోక్షపురమేనండి. తర్పణాలు, పిండ పితృయజ్ఞాలు ఇవన్నీ చేశాడు. పితృదేవతల్ని, బ్రాహ్మణుల్ని సంతోషపెట్టాడు. అక్కడ ఒక ఐదు రోజులు ఉన్నాడు. అక్కడ నుంచి ప్రయాగకు వెళ్ళాడు. ప్రకృష్టం సర్వయోగేభ్యో ప్రయాగమితి గీయతే. యాగము అంటే యజ్ఞం.
బ్రహ్మదేవుడు వెయ్యి సంవత్సరముల పాటు అక్కడ గొప్ప యజ్ఞం చేశాడు. గంగా యమునా నదులు రెండూ కలిసి వెళ్ళిపోతూ ఉంటే అడుగున అంతర్వాహినిగా పరమ పవిత్రమైనటువంటి సరస్వతి వెళుతూ ఉంటుంది. ప్రా అంటే గొప్ప, యాగము అంటే ప్రయాగము. గొప్ప యజ్ఞం బ్రహ్మ అక్కడ చేశాడు కనుక ఆ ప్రదేశమునకు ప్రయాగ అని పేరు వచ్చింది. అక్కడ త్రివేణి సంగమం అంటే త్రి అంటే మూడు, వేణి అంటే నదులు, సంగమం అంటే కలయిక. మూడు నదులు కలుస్తాయి కాబట్టి అది త్రివేణి సంగమం. ఇక్కడ గంగా యమునలు మనకి కనిపిస్తాయి, సరస్వతీ నది కనపడదు. ఆ త్రి అది అంతర్వాహినిగా గంగా నదిలో అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది కిందని కింద భాగంలో. అందువల్ల ఆ త్రివేణి సంగమంలో భక్తితో స్నానం చేశాడు. అక్కడ శూలటంకేశ్వరుడు, అక్షయవటము, వేణిమాధవుడు ఉన్నారు. ఆ వటవృక్షము సాక్షాత్తు బ్రహ్మగారేనట. ఆ వటవృక్షం దగ్గర బ్రాహ్మణ సంతర్పణ అక్షయప్రదం అంటారు సాక్షాత్తు. అందువల్ల అక్కడ ఉన్నటువంటి ఆ శూలటంకేశ్వరుడు త్రివేణి సంగమంలో స్నానం చేసిన వాళ్ళకి మోక్ష మార్గాన్ని ఉపదేశిస్తాడట. విష్ణుమూర్తి మాధవ స్వరూపంతో వచ్చి మానవులను తనతో పాటు విష్ణులోకానికి తీసుకెళ్ళిపోతాడు. మజ్జాగతాని పాపాని బహుజన్మార్జితాన్యపి ప్రయాగ నామస్మరణాత్ క్షీయంతే అతీవ విహ్వలం అన్నారు. ఈ త్రివేణి సంగమ క్షేత్రం ప్రయాగరాజ్ మహాక్షేత్రం. ఈ క్షేత్రం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కొలువై ఉన్నటువంటి ప్రదేశం. అనేక జన్మలలో మనం సంపాదించుకున్నటువంటి సమస్త పాపములు ప్రయాగ నామస్మరణాత్ అన్నారు. ప్రయాగ అని పేరు చెప్తే చాలు క్షీయంతే, ఆ పాపాలు క్షీణించిపోతాయి. మాఘమాసంలో ప్రయాగలో త్రివేణి సంగమ స్నానం మరింత మోక్షదాయకమండి. సరస్వతి రజోగుణ రూప, యమున తమోగుణ రూప, గంగా సత్వగుణ రూప. అందువల్ల అంత పవిత్రత దానికి వచ్చింది. అటువంటి ఆ ప్రయాగరాజుకు వెళ్ళి అక్కడ త్రివేణి సంగమంలో స్నానం చేసి యథావిధిగా చేయవలసినటువంటి కార్యక్రమాలు కర్మలు అన్నీ చేసిన తర్వాత ఆ ప్రయాగ నుంచి మళ్ళీ కాశీకి వెళ్ళాడు. కాశీకి వెళ్ళగానే ఆయన ఆనందపడిపోయాడు. ఆయన పోనీ కాశీ వెళ్ళాడా? వెళ్ళినవాడు అక్కడ ఉండిపోతే బాగుండు. కాశీ అనేటటువంటి స్త్రీ జగత్ప్రసిద్ధి చెందినది. లోలార్క ఆదికేశవులు ఆవిడకు కళ్ళు, వరుణ అసి ఈ రెండు నదులు, వరుణ అసి ఆ రెండు రెండు పక్కలా ప్రవహిస్తూ ఉంటాయి కాబట్టే ఆ దానిని వారణాసి అని అన్నారు. ఆ వరుణ అసి అనేటటువంటి ఈ రెండు నదులు కూడా ఆ కాశీకి రెండు చేతులు. బ్రహ్మానంద లక్షణము గల ప్రయాగ ఆవిడకు జడ. ఈ శివశర్మ మాఘమాసమంతా ప్రయాగలో గడిపి ఆ తర్వాత కాశీకి వెళ్ళాడు. కాశీకి వెళ్ళిన తర్వాత ఆయన అక్కడ వినాయకుడికి దర్శనం చేసుకున్నాడు. ఆ వినాయకుడికి, డుండి గణపతికి, సాక్షి గణపతికి, చింతామణి గణపతికి వీళ్ళందరికీ కూడా మోదకాలు సమర్పించాడు. మణికర్ణిక దగ్గర స్నానం చేశాడు, పితృతర్పణాలు చేశాడు, విశ్వనాథుడిని ఆరాధించాడు మన శివశర్మ. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.